ఒకానొక అడవిలో ఒక పిచ్చుక ఉండేది. తనకు తానుగా తెలివైన పిచ్చుకనని మిగతా పక్షులతో చెప్పుకునేది. అది విని ఆ పక్షులు హేళనగా నవ్వుకోవటమే కాకుండా పిచ్చుక అమాయకురాలని నవ్వుకునేవి. పిచ్చుకకి ఒక పరీక్ష పెట్టాలని ఒకరోజున పావురం చిలుక మాట్లాడుకుంటూ ఉంటాయి.
ఆ ఆలోచన బాగానే ఉంది కానీ పావురమా, పిచ్చుకకి ఏ పరీక్ష పెడదామో కూడా నువ్వే చెప్పు. పరీక్ష పెట్టాలని మాత్రం ఆలోచన చేశాను, కానీ ఏం పరీక్ష పెట్టాలని మాత్రం ఆలోచించలే చిలుక. ఆ పెట్టాల్సిన పరీక్ష బాధ్యత నువ్వే తీసుకో. ఇది మరీ బాగుంది పావురమా. ఇప్పటికిప్పుడు పరీక్ష పెట్టమంటే నేను మాత్రం ఏ పరీక్ష పెడతాను పావురమా? నాకు ఏమీ తోచడం లేదు. చిలుక, నాకు ఒక ఐడియా వచ్చింది. ఆలస్యం చేయకుండా ఏమిటో చెప్పు పావురమా. ఒక మూడు కట్టెలు తీసుకొచ్చి పిచ్చుకకిద్దాం.
చిలుక అయోమయంగా చూస్తూ ఉంటుంది.
అలా అయోమయంగా ముఖం పెట్టుకో, నేను చెప్పేది విను చిలుక. అదే చేస్తున్నాను పావురమా. మూడు కట్టెలిచ్చి వంట చేయమని చెప్తావా? లేదు, వాటిని అంటించమని చెప్తాను.
అదోలా పావురాన్ని చూసి హేళనగా చిలుక ఇలా అంటుంది.
మూడు కట్టెలిచ్చి వంట చేయమని చెబుతావా? చికెన్ చేయమంటావా? మటన్ చేయమంటావా? ఈ రెండు కాకుండా ఫిష్ చేయమంటావా? చెప్పు పావురమా, ఏ వంట చేయమంటావు? ఎప్పుడు చూడు తిండి గురించి ఆలోచననే. ఛ! ఓయ్ చిలుక, నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడుకో. ముందుగా నేను చెప్పేది వింటావా? నీకు నచ్చినట్టుగా అన్నీ నువ్వే అనేసుకుంటావా? ఏమిటో చెప్పు పావురమా. మూడు కట్టెలిచ్చి తెలివితో అంటించమని చెబుదాం. అగ్గిపెట్టించిన తర్వాత పుల్లగీసి అంటిపెట్టడం ఎవరైనా చేస్తారు. ఇక పిచ్చుక చేయకుండా ఎలా ఉంటుంది పావురమా? చిలుక, మనం కట్టెలు మాత్రమే ఇస్తాం, అగ్గిపెట్టెని కాని అగ్గి పుల్లని కాని ఇవ్వం. తెలివితో పిచ్చుక ఆ కట్టెలను అంటించాలి. ఎలా అంటిస్తుందో అప్పుడు మనం చూడొచ్చు. నేను అనుకున్నట్టు పిచ్చుక వెలిగిస్తే అప్పుడు పిచ్చుకకి తెలివి ఉందని నమ్ముతాను. లేదంటే పిచ్చుకకి తెలివి లేదు, ఏమి లేదు, తనకు తాను డబ్బా కొట్టుకుంటుందని అర్థమవుతుంది. మరి ఇంకా ఆలస్యం ఎందుకు పావురమా? పక్షులను పిలిచి ఈ విషయం చెప్పు. అప్పుడు పిచ్చుకకి పరీక్ష పెడదాం. తనకి తానుగా చెప్పుకుంటున్నట్టు తెలివైందా కాదా అని ఈ పరీక్షతో తెలుస్తుంది. అయ్యో చిలుక, ఏదైనా మనం ప్లాన్ చేసినట్టుగా ఉండొద్దు. అప్పటికప్పుడు ఆలోచించి చెప్పినట్టుగా చేసినట్టుగా ఉండాలి, అంతే. అంటే మళ్ళీ పిచ్చుక తన తెలివి గురించి మన దగ్గర ఆగినప్పుడు ఈ పరీక్ష పెడదామని అంటావు, అంతేనా పావురమా? అవును చిలుక, ఈ రోజు కాకపోయినా రేపైనా పిచ్చుకొస్తుంది. తన తెలివి గురించి గొప్పగా చెప్పుకుంటుంది. అప్పుడు మనం పిచ్చుక తెలివిని టెస్ట్ చేయొచ్చు.
అలా చిలుక పావురం మాట్లాడుకొని వాటి ఇళ్లకు వెళ్ళిపోతాయి. రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో వర్షాకాలం వచ్చింది. పగలు రాత్రి అనే తేడా లేకుండా వర్షాలు పడుతూ ఉంటాయి. దాంతో పక్షులన్నీ వాటి ఇళ్లల్లోనే ఉంటూ నచ్చిన వంట చేసుకుని తింటూ ఉంటాయి. వర్షాలకు అడవిలో ఉన్న చెరువు నిండింది, కొలన్లు నిండాయి, సెలయేరు నిండుగా పారుతూ ఉంటాయి. ఒకరోజున అడవిలో బాగా ఎండ కాస్తూ ఉండగా పక్షులన్నీ కలిసి సెలయేటి దగ్గరికి వచ్చాయి.
ఇలా చూడండి, ఈ రోజున మనం ఇక్కడ ఈ సెలయేటి ఒడ్డున ఎందుకు కలుసుకున్నామో మీ అందరికీ తెలుసు కదా?
నాకు మాత్రం తెలియదు గ్రద్ద. అదేంటి పిచ్చుక, నువ్వు తెలివైన దానివి కదా, నీకు తెలియకుండా ఎలా ఉంటుంది?
మా అందరికీ తెలిసింది, నీకు తెలియకుండా ఎలా ఉంటుంది పిచ్చుక?
మర్చిపోయాను, నేను తెలివైన పిచ్చుకని కదా, నాకు తెలుసు. అయినా నాకు తెలియకుండా ఎలా ఉంటుంది? మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో నీకు తెలుసు కదా పిచ్చుక? తెలుసు చిలుక. అయితే చెప్పు, మనం ఎందుకు ఇక్కడికి వచ్చాం?
పిచ్చుక అయోమయంగా చూస్తూ ఉంటుంది.
చెప్పు పిచ్చుక, అలా దిక్కులు చూస్తున్నావు? ఇక్కడికి వచ్చిన పక్షులన్నీ నన్ను మన్నించాలి. ఇప్పుడు నేను పిచ్చుక తెలివికి ఒక చిన్న పరీక్ష పెట్టాలని అనుకుంటున్నాను.
నేను ఒప్పుకుంటున్నాను చిలుక, పిచ్చుకకి ఆ పరీక్ష పెట్టు.
అవును చిలుక, నేను ఒప్పుకుంటున్నాను. చిలుక ఎప్పుడు చూడు తెలివైన దానని చెప్పుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఆ తెలివికి పరీక్ష పెట్టడంలో తప్పులేదు చిలుక.
ఏం పిచ్చుక, చిలుక నీ తెలివికి పరీక్ష పెడుతుంది, నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా?
ఉన్నాను గ్రద్ద. నేను చెప్పినట్టుగా నేను తెలివైన పిచ్చుకనని మీరందరూ మెచ్చుకునే సమయం, సందర్భం ఇదేనని నేను అనుకుంటున్నాను. ఒక చిలుకే కాదు, పావురం, కాకి, గ్రద్ద, కొంగ ఇలా ఎవరు పరీక్ష పెట్టినా నేను రెడీగా ఉన్నాను.
చిలుక, ఇక ఆలస్యం చేయకుండా పిచ్చుకకి ఆ పరీక్ష ఏంటో పెట్టు.
ఇప్పుడే పెడతాను గ్రద్ద. పావురమా, నువ్వెళ్ళి ఒక కట్ట తీసుకునిరా. కాకి, నువ్వు ఒక కర్ర తీసుకునిరా. కొంగ, నువ్వు కూడా ఒక కర్ర తీసుకునిరా.
ఏమీ మాట్లాడకుండా కాకి, కొంగ, పావురం మూడు పక్షులు మూడు దిక్కులకు వెళ్ళాయి. పిచ్చుక చూస్తూ ఉండగా మూడు పక్షులు మూడు కర్రల్ని తీసుకుని వచ్చాయి. పిచ్చుక ముందు పెట్టాయి. పిచ్చుక వాటిని చూసి సంతోషపడుతూ,
ఇప్పుడు నేను ఈ మూడు కర్రలని కలిపి అంటించాలి, అంతే కదా చిలుక? అవును పిచ్చుక. మీరెవరూ అగ్గిపెట్టె కాదు కదా, అగ్గిపుల్ల కూడా ఇవ్వరు. అయినా నేను ఈ మూడు కర్రలని అంటించాలి, అంతే కదా?
అవును అన్నట్టుగా అన్ని పక్షులు చెప్తాయి
సరే, మీరందరూ చూస్తుండగానే నేను వీటిని అంటిస్తాను
అని పిచ్చుక దిక్కులు చూస్తూ ఉండగా తనకి రెండు రాళ్లు కనిపిస్తాయి. పిచ్చుక ఆ రెండు రాళ్ళని తీసుకొచ్చి కర్రల దగ్గర పెట్టుకుంటుంది. ఆ తర్వాత ఎండిన ఆకుల్ని తీసుకొచ్చి ఒక గుట్టలాగా పోసింది. పిచ్చుక ఏం చేస్తుందో పక్షులన్నీ చూస్తూ ఉంటాయి. పిచ్చుక రాళ్లతో రాపిడి చేసి ఎండిన ఆకుల్ని అంటిస్తుంది. ఆ తర్వాత ఆ కర్రల్ని కూడా అంటిస్తుంది. మూడు కర్రలు మండుతూ ఉంటాయి. పిచ్చుక విజయగర్వంతో అక్కడున్న పక్షుల వైపు చూసింది. అన్ని పక్షులు చప్పట్లు కొట్టాయి. సంతోషంగా పిచ్చుక,
ఇప్పటికైనా నేను తెలివైన పిచ్చుకనని మెచ్చుకున్నారు, చాలా సంతోషం. ఇప్పుడు మనం ఇక్కడ ఎందుకు కలుసుకున్నామో చెబుతాను, వినండి.
చెప్పు పిచ్చుక.
వర్షాకాలం వచ్చింది. ఇక నుంచి ఎప్పుడు వర్షం పడుతుందో ఎవరూ చెప్పలేరు.
ఇప్పటికే మన అడవిలో ఉన్న చెరువు నిండింది. వాగులు కొలనులు నిండుకున్నాయి. సెలయేరు భారీగా పారుతుంది. మరొక వర్షం గట్టిగా పడితే వరద నీటిలో మన అడవి మునిగిపోతుంది. అంతేకాకుండా మనం కూడా.
అని చెప్పబోతూ ఉండగా పక్షులు అయోమయంగా చూస్తూ ఉంటాయి. ఇలా చూడు పిచ్చుక, నీ తెలివితో మనం ఈ వర్షంలో తడవకుండా వరదల్లో కొట్టుకుపోకుండా ఎక్కడ ఇల్లు కట్టుకుంటే బావుంటుందో కూడా నువ్వే చెప్పు.
చెప్పడం ఎందుకు కాకి, మీరందరూ నాతో పాటు రండి. నేను నా ఇంటిని చూపిస్తాను. వరదల్లో నా ఇల్లు మునిగిపోదు, వరదల్లో కొట్టుకుపోదు. అంత తెలివిగా ఆలోచించి నేను నా ఇంటిని కట్టుకున్నాను.
అందరూ వినండి, పిచ్చుక కట్టుకున్న ఇంటికి వెళ్ళి చూద్దాం పదండి. తెలివిగల పిచ్చుక ఇల్లెక్కడ కట్టుకుందో ఎలా కట్టుకుందో తెలుసుకుందాం. పక్షులు కలిసి పిచ్చుక వెనకాలే ఎండిన చెట్టు మీద కట్టుకున్న తన ఇంటికొచ్చాయి. అన్ని పక్షులు ఆ పిచ్చుక ఇంటిని చూశాయి. అన్ని పక్షులకి కోపం వచ్చింది. చెట్టుని నరికి ఇలా కట్టుకున్నావా?
కాకి, కోపం తెచ్చుకోకుండా ఆ చెట్టును చూడు. అది ఎండిపోయిన చెట్టు. నేను ఏ చెట్టుని కొట్టలేదు, ఏ చెట్టుని నరకలేదు. ఇలాంటి వరద ప్రమాదం వస్తుందని నేను ముందే గ్రహించి అడవి మొత్తం తిరిగాను. ఎండిన చెట్టు కోసం చూశాను. అప్పుడు ఈ చెట్టు కనిపించింది. ఇల్లు కట్టుకున్నాను. పిచ్చుక చెప్పేది నమ్మేటట్టుగా లేదు. చెట్టును కొట్టేసింది. లేదు పావురమా, నేను చెట్టుని కొట్టలేదు.
అందరూ వినండి, పిచ్చుక మనతో ఉంటూ అడవిలో చెట్టుని కొట్టేసి ఇంటిని కట్టుకుంది. అందుకే నేను మన నుంచి పిచ్చుకని వెలేస్తున్నాను. ఇక నుంచి మనలో ఎవరూ పిచ్చుకతో మాట్లాడడానికి వీల్లేదు. పిచ్చుకకి ఎలాంటి సహాయం చేయటానికి వీల్లేదు. పిచ్చుక ఇక్కడే ఉంటుంది, మనం మన ఇళ్లల్లో ఉందాం పదండి అని గ్రద్ద చెప్పటంతో అన్ని పక్షులు అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆహారం కోసం అడవిలో పిచ్చుక తిరుగుతూ ఉంటే అన్ని పక్షులు కనిపిస్తాయి. కానీ పిచ్చుకతో ఏదీ మాట్లాడవు. పిచ్చుక మాట్లాడాలని పిలిచినా కోపంగా చూస్తూ తిట్టుకుంటూ వెళ్ళిపోయేవి. పిచ్చుక బాధపడుతూ తన ఇంటికొచ్చేది. ఒకరోజు రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కుండపోతగా కురుస్తూ ఉంటుంది. అడవిలో వరద మొదలైంది. తమ ఇళ్లలో ఉంటూ ఆ వరదని చూస్తున్న పక్షులకి భయం పట్టుకుంది. ఏం చెయ్యాలో వాళ్ళకు అర్థం కావటం లేదు.
నేనిప్పుడే పిచ్చుకింటికి వెళ్తాను. పిచ్చుకతో ఉంటాను.
పావురం తన ఇంట్లో నుంచి వర్షంలో తడుస్తూ పిచ్చుక ఇంటికి బయలుదేరింది. అప్పటికే వరదలో కాకి ఇల్లు, గ్రద్ద ఇల్లు మునిగిపోయాయి. ఆ రెండు వరదలో కొట్టుకుపోతూ ఉంటాయి. పావురం పిచ్చుక ఇంటికొచ్చింది. కాపాడమని ఆ రెండు పక్షులు అరుస్తూ ఉంటాయి.
పావురమా, కాకి, గ్రద్ద వరదలో కొట్టుకుపోతున్నాయి. వాటిని కాపాడదాం పదా. నేను రాను పిచ్చుక, నువ్వెళ్ళి కాపాడితే కాపాడు.
పిచ్చుక ఇంటి నుంచి బయటకొచ్చి చూసింది. కాని పిచ్చుక వాటిని కాపాడలేకపోయింది. కాకి, గ్రద్ద వరదలో కొట్టుకుపోతూ ఉంటాయి. తెలివితో పిచ్చుక కట్టుకున్న ఇల్లే ఇప్పుడు తనని కాపాడింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
భర్త కాకి కోపంగా తన భార్య పిచ్చుకని కొట్టటానికి పైకెత్తిన బండరాతిని పక్కకి పడేసింది. అయిష్టంగా ముఖం పెట్టింది. భయపడుతున్న భార్య పిచ్చుక పక్కన పడేసిన బండరాతిని చూసి ఊపిరి పీల్చుకుంది. చా, నిన్ను నమ్మిన ప్రతిసారి నన్ను నువ్వు మోసం చేస్తూనే ఉన్నావు కదే.
నేను మోసం చేయటమేమిటి? ఆ, నోటికెంతొస్తే అంత మాట అంటారా? వెనుక ముందు ఆలోచించుకునేది లేదు. ఎవరో ఏవో మాటలు మాట్లాడుకుంటారు, ఆ మాటలు వింటావు. ఇలా నా మీద దాడి చేయడానికి సిద్ధపడతావు. ఎప్పుడండి నన్ను అర్థం చేసుకున్నది చెప్పండి.
నువ్వు మాట్లాడకు. నీకు నాకు ఇక నుంచి మాటల్లేవు. ఇంటిని రెండు భాగాలుగా విడగొడుతున్నాను. ఒక భాగంలో నువ్వుంటావు, మరొక భాగంలో నేనుంటాను.
మంచిది, రెండు భాగాలు కాకపోతే నాలుగు భాగాలు చేయండి. వద్దని నేను చెప్పడం లేదు. అయినా నీకు నాకు సంబంధం లేదని చెప్పిన తర్వాత నేను ఇక్కడెందుకుంటాను? ఉండను, వేరే ఇంట్లో ఉంటాను. నాకు నచ్చినట్టుగా ఉంటాను. చెప్పండి, ఇంట్లో నుంచి ఎప్పుడు వెళ్ళిపోవాలో?
ఓహో, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నాకు దూరంగా బ్రతకాలని చాలా ఆశపడుతున్నట్టున్నావు కదా.
ఇంటిని రెండు భాగాలు చేసిన తర్వాత ఎలాగో మనవి వేరు వేరు కాపురాలవుతాయి. అప్పుడు ఈ సగం ఉన్న ఇంట్లో ఉంటే ఏమిటి, వేరే ఇంట్లో ఉంటే ఏమిటి?
వామ్మో పిచ్చుక, నువ్వింత దారుణంగా మాట్లాడతావని నేను ఏమాత్రం ఊహించలేదు. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి వేరేగా బ్రతికేందుకు కూడా ఇష్టపడుతున్నావంటే నువ్వు ఇదంతా ఒక ప్లాన్ ప్రకారమే చేస్తున్నావని నాకు అర్థమవుతుంది.
ప్లాను లేదు, ఉల్లిపాయ పకోడీ లేదు. నీకిష్టం కదా అని ఎంతో కమ్మగా బగారా రైస్ చికెన్ కూర చేసి పెడితే నువ్వు నా మీదకి నన్ను చంపడానికి పెద్ద బండరాతిని ఎత్తుకుని వస్తావా? ఆ, అసలు ఏం జరిగింది చెప్పు. బండరాటితో కొట్టి నన్ను చంపాల్సిన విషయమేమిటి? మళ్ళీ నా మీద అనుమానం కలగడానికి కారణమేమిటి చెప్పు.
నువ్వు చిలుక కొంగతో కలిసి మామిడి తోటలో పనిచేయడానికి వెళ్తున్నావా?
ఓహో, నీళ్ల కోసం సెలియేరు దగ్గరికి వెళ్ళినప్పుడు చిలుకా కొంగ అక్కడ మాట్లాడుకోవడం విని ఇంతలా ఆవేశం తెచ్చుకున్నావా? ఆ,
భర్తకి చెప్పకుండా భార్య ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే కోపం రాకుంటే ఏమవుతుంది చెప్పు.
పనికి వెళ్ళాలని నేను చిలుక కొంగ ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నాం. కాని ఖచ్చితంగా రేపటి నుంచి వెళ్ళాలని అనుకోలేదు. అయినా చిలుక కొంగ మాటలు విన్న నువ్వు నీ భార్య పిచ్చుక ఏం చెబుతుందో లేదో అని ఎదురు చూడాల్సింది కదా.
భర్త కాకి ఆలోచనలో పడింది.
ఆలోచన ఉండదు, ఏముండదు. ఎప్పుడు చూడు ఆవేశం మాత్రం ఉంటుంది. అదెందుకు పనికిరాదు, ఇలా గొడవలు పెట్టడానికి తప్ప.
సరేలే, అయిందేదో అయింది. నాకిష్టమని ఎంతో కమ్మగా చేసిన బగారా అన్నం చికెన్ కూర పెట్టు.
పెట్టను, నేను తినను, నీకు పెట్టను.
నిన్ను బ్రతిమిలాడుతూ ఉండటం నా వల్ల కాదు. అయినా నువ్వు నాకు చెప్పకుండా కూలీ మామిడి తోటలో పనికి వెళ్లేందుకు ఎలా నిర్ణయం తీసుకుంటావు? ఆ చెప్పవే, ఎలా నిర్ణయం తీసుకుంటావు? ఎలా చిలక కొంగలతో మాట్లాడుతావు?
నువ్వు ఒప్పుకుంటేనే కదా ఆ రెండు అంతలాగా సెలయేటి దగ్గర మాట్లాడుకుంటూ ఉంటాయి. చెప్పు.
నేను చెప్తున్నాను కదా, మాటలే నడుస్తున్నాయి కానీ ఇంకా గట్టి నిర్ణయం తీసుకోలేదు. మాటలు మాట్లాడుకోవడానికి కూడా
నా పర్మిషన్ తీసుకోవాలని నేనేం చెప్పటం లేదుగా.
తమరు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, మాటల్లోనే అర్థమవుతుంది.
నిజం చెప్పు, ఆ మామిడి తోటలోకి పనికి వెళ్ళాలని నీకు ఉందా లేదా?
ఉంది, పనికి వెళ్ళాలని ఉంది. నేనెందుకు పనికి వెళ్ళాలని అనుకుంటున్నానో నీకు తెలుసా? చెప్పు, నీకు తెలుసా?
నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది. నువ్వు చెప్పకుండా నాకెలా తెలుస్తుంది పిచ్చుక? నాకేమైనా జ్ఞాననేత్రం ఉందనుకుంటున్నావా? లేదంటే నా దగ్గర ఏదైనా మాయా అద్దం లాంటిది ఉందనుకుంటున్నావా?
నువ్వు పొద్దున్నే పోతావు, రాత్రికి వస్తావు. రెండు గిన్నెలు నాలుగు బట్టలు పిండిన తర్వాత ఇక నేను చేసే పని ఏముంటుంది ఇంట్లో?
ఇంట్లో పని లేకపోతే తోట పనికి వెళ్తావా?
వెళ్తానని అనుకుంటున్నాను. చూడ్డానికి ఒక టీవీ ఉండదు, పాటలు వినడానికి ఒక రేడియో ఉండదు, మాట్లాడడానికి అత్తమామ లేరు, చూసుకోవడానికి ఆడుకోవడానికి నేను అలసిపోవడానికి పిల్లలు లేరు. మిగతా సమయం మొత్తం నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఇంట్లో ఎలా ఉంటాను? నా బాధని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
భర్త కాకి మౌనంగా ఉంటుంది.
టీవీ తీసుకొచ్చి పెట్టమంటే దిక్కుమాలిన సీరియల్స్, చెత్త ప్రోగ్రామ్స్ వస్తున్నాయని వాటిని చూడడం అంత మంచిది కాదని టీవీ కొనలేదు. కనీసం పాటలు వినడానికి రేడియో కొనమని చెప్పాను. అందులో రొమాంటిక్ సాంగ్స్ వస్తుంటాయి, నేను లేనప్పుడు వినటం అంత బాగోదని రేడియో కొనలేదు. ఇక నేనేం చేయాలి? ఎలా ఇంట్లో ఉండేది చెప్పండి?
అని చెప్తూనే బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది భార్య పిచ్చుక. నువ్వెంతగా ఏడ్చినా టీవీ, రేడియో, సెల్ ఫోన్ ఇలా ఏది నీకోసం నేను కొనను.
అయితే నేను పనికి వెళ్తాను.
ఆ మామిడి తోటలోకే కదా నువ్వు పనికి వెళ్తాను అని చెప్తుంది.
అవును, ఇప్పుడు అక్కడే కూలి పని ఉందని చిలుక కొంగ చెప్పాయి. వాటితో కలిసి నేను మామిడి తోటలోకి పనికి వెళ్తున్నాను. అయితే ఇప్పుడేంటి? కొడతారా? కొట్టండి. బూతులు తిడతారా? తిట్టండి. అయినా కొట్టడం తిట్టడం మీకేమి కొత్త ఏమి కాదు కదా.
నువ్వెందుకు ఆ మామిడి తోటలోకి పనికి వెళ్తానంటున్నావో నాకు బాగా తెలుసు పిచ్చుక.
మీరు ఎలా అనుకున్నా నాకొచ్చే తలనొప్పేమీ లేదు. అనుమానంతో మీ మనసుని పాడు చేసుకుని నన్ను తిట్టడం కొట్టడం చేస్తున్నారు. ఏదొక రోజున నిజం తెలిసిన నాడు నేను మీకు కనిపించకుండా పోతాను. అప్పుడు మీకు నా విలువ అర్థమవుతుంది.
ఆ మామిడి తోట నీ మాజీ లవర్ పిచ్చుకదంట కదా.
ఓహో, మొత్తం మీద విషయం తెలుసుకున్నాం, చాలా సంతోషం. అవును, మీరు చెప్పింది నిజమే. ఆ మామిడి తోట నా మాజీ లవర్ పిచ్చుకదే. కానీ నేనిప్పుడు పనికి వెళ్తుంది మాత్రం పిచ్చుక లవర్ కోసం కాదు. నా చేతిలో కూడా కొంత డబ్బు ఉండాలనే విషయం నెమ్మది నెమ్మదిగా అర్థమవుతూ వచ్చింది.
భర్త కాకి అదోలా చూస్తూ ఉంటుంది.
ప్రతి చిన్నదానికి నిన్ను నేను డబ్బులు అడుగుతూ ఉంటే ఏదో పురుగును చూసినట్టు నన్ను చూడడం నాకు చాలా బాధిస్తుంది.
ఇవన్నీ మీకు గుర్తుకురావు. నేను మాత్రం మామిడి తోటలోకి పనికి వెళ్తున్నానని తెలియగానే కోపం వచ్చింది. భర్త అనే అహంకారం వచ్చింది. అనుమానం కూడా పుట్టింది.
ఇప్పుడేం మాట్లాడాలో నాకు తెలియటం లేదులే పిచ్చుక.
మనసుంటే కదా ఏం మాట్లాడాలో అర్థం అవటానికి. అది లేదు కాబట్టే ఏం మాట్లాడాలో అర్థం అవడం లేదు.
ఒక్కటి మాత్రం అర్థమైంది, నిన్ను చాలా బాధ పెడుతున్నానని.
అంతా నా తలరాత. ఏం చేస్తాను, అనుభవిస్తాను.
సర్లే, నువ్వు కూలి పనులకు వెళ్లేందుకు నేను ఒప్పుకుంటున్నాను.
ఇంత జరిగిన తర్వాత ఒప్పుకోక ఏం చేస్తావులే. అయినా నువ్వు ఒప్పుకోకపోయినా నేను కూలీ పనులకు వెళ్లేదాన్ని.
ఇప్పుడు ఒప్పుకుంటున్నాను కదా, నువ్వెక్కడికైనా పనికెళ్ళు, ఎవరితోనైనా మాట్లాడు, నేనేమీ ఫీల్గాను, నిన్ను అనుమానించనులే అని భర్త కాకి చెప్పగానే భార్య పిచ్చుకలో బాధ కొంచెం తగ్గినట్టయింది. కన్నీళ్ళని తుడుచుకుంది. తనలో భార్య మనసు కరిగిపోయింది.
సరేలేండి, ఈ గొడవలు మనకెప్పుడు ఉండేవే కదా. రండి, మీకిష్టమైన బగారా చికెన్ చేశాను, కడుపు నిండుగా తినండి.
తినండనంటున్నావు, నువ్వు తినవా పిచ్చుక?
నువ్వు తిన్న తర్వాత నేను తింటాను, ముందుగా మీరు తినండి.
లేదు లేదు పిచ్చుక, ఇద్దరం కలిసే తిందాం, లేదంటే నేను తిన్ను.
సరే, ఇద్దరం కలిసే తిందాం.
భార్య పిచ్చుక ఇద్దరికీ వడ్డించింది. భర్త కాకి చికెన్ లెగ్ పీస్ పట్టుకొని, పిచ్చుక నా కోసం ఈ లెగ్ పీస్ తిను అని పిచ్చుక మూతి దగ్గర పెట్టింది. భార్య పిచ్చుక ఏమీ మాట్లాడకుండా భర్త కాకి పెట్టిన చికెన్ లెగ్ పీస్ని కొంచెం తింటుంది. అప్పుడు కాకి సంతోషంగా, నా మీద పూర్తిగా కోపం పోయింది కదా పిచ్చుక.
మీ మీద నాకెందుకు కోపం ఉంటుంది చెప్పండి. నా బాధని మీరు అర్థం చేసుకోవడం లేదని ఇంతకుముందు అలా మాట్లాడాను అంతే. అంతేకాని మీ మనసుని నొప్పించాలని కాదు. భర్తగా మీరు కాకపోతే నన్ను ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పండి.
అలా భర్త కాకి భార్య పిచ్చుక ప్రేమగా మాట్లాడుకుంటూ బగారా చికెన్ కూరతో ఇష్టంగా కడుపు నిండుగా తిన్నాయి. అలా ఆ రోజు మొత్తం ఇద్దరూ చాలా సంతోషంగా గడిపారు. ఇక మరుసటి రోజున, పిచ్చుక నేను పనికి వెళ్తున్నాను.
నేను కూడా ఈ రోజు నుంచి పనికి వెళ్తున్నానండి.
వెళ్ళి పిచ్చుక, నేను ఈ విషయం మర్చిపోయాను, వెళ్ళు వెళ్ళు అని భర్త కాకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చిలుక కొంగ కలిసి పిచ్చుక ఇంటికి వచ్చాయి. భార్య పిచ్చుక ఇంటికి తాళం వేసింది. వాటితో కలిసి మామిడి తోట దగ్గరికి వచ్చింది. అక్కడ లవర్ పిచ్చుక భార్య పిచ్చుకని చూసింది. చిలుక, కొంగ, మీరిద్దరూ వెళ్ళి మామిడి పళ్ళని కోసి బుట్టల్లో వేస్తూ ఉండండి. ఈ భార్య పిచ్చుక కాసేపైన తర్వాత వస్తుంది. చిలుక కొంగ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాయి. లవర్ పిచ్చుక భార్య పిచ్చుక మాట్లాడుకుంటూ ఉండగా ఒక మామిడి చెట్టు మీదున్న భర్త కాకి వాటికి కనపడకుండా కొమ్మల మధ్యలో నుంచి లవర్ పిచ్చుకని భార్య పిచ్చుకని చూస్తూ ఉంటుంది. అవి మాట్లాడుకున్న మాటలు వింటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.